హలో అందరికీ, welcome back to our channel Vedhas village kitchen. Today recipe వచ్చేసి phool makhana gravy curry ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మకానా వేసుకొని దూరగా లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగం, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని వాటిని ప్యూరీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన వరకు మగ్గించుకోండి. మనం ముందుగా పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. అదే మిక్సీ జార్లో కొన్ని జీడిపప్పులు, కొంచెం నువ్వులు, పచ్చి కొబ్బరి వేసి పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోండి. టమాటా ప్యూరీ మగ్గిన తర్వాత ఒక స్పూన్ పెరుగు, పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని కాసేపు మగ్గించుకొని టేస్ట్ సరిపడా ఉప్పు, కారం వేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న మక్కనను కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మూత పెట్టి 10 to 15 minutes వరకు మగ్గించుకోండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఫైనల్గా కసూరి మేతి, ధనియా పౌడర్, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన phool makhana gravy curry అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.